దగ్గర దగ్గర వచ్చేసి ఒక 500 కుటుంబాలు అనుకోండి. ఈ 500 కుటుంబాలు అనేవి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా గ్రో అవ్వాలి. గ్రో అవ్వకపోతే మాత్రం నెక్స్ట్ కంపెనీ బిజినెస్కి కూడా ప్రమాదం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఇంకొక అద్భుతం ఏంటంటే ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి ఖచ్చితంగా రిటర్న్స్ రావాలి. ఈ ఇన్వెస్ట్ చేసిన ప్రతి కస్టమర్కి భవిష్యత్తులో మంచి రిటర్న్స్ రావాలి, మళ్ళీ మళ్ళీ మన కంపెనీ దగ్గరికి రావాలి <clears throat> అనే ఉద్దేశంతో, వాళ్ళ కుటుంబాలు బాగుండాలనే ఉద్దేశంతో ఏం చేశారంటే ఈ టోటల్ వెంచర్లో ఒక 2.5 ఎకరా, ఒక 2.5 ఎకరా అనేది మీకు దూరంగా కనిపిస్తుంది కదా, ఇది అద్వైత ఆశ్రమం అంటారు. అద్వైత ఆశ్రమం మీరు కావాలంటే గూగుల్లో కూడా చూసుకోండి, అద్వైత ఆశ్రమం. ఇది శ్రీలంక బేస్డ్ ఆశ్రమం. ఈ శ్రీలంక బేస్డ్ ఆశ్రమానికి ఒక 2 ఎకరాలు ఇవ్వటం జరిగింది. ఈ 2 ఎకరాలు దేనికి ఇచ్చారు అంటే ఈ అద్వైత ఆశ్రమంకి వచ్చే డివోటీస్ కానివ్వండి, వాళ్ళకు వచ్చే ఆ ఆశ్రమం వాళ్ళు కానివ్వండి, ఇక్కడ ఇళ్ల నిర్మాణం చేసుకొని రాకపోకలు సాగిస్తూ ఉంటే ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. లేదా ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది అందరికీ కలే. అందరికీ సొంత ఇల్లు అనేది అందరం కట్టుకోవాలనుకుంటాము, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కావాలనుకుంటాము. అలా సొంత ఇల్లు కూడా కావాలనుకునే వాళ్ళకి హైవే ఫేసింగు ఆశ్రమం కడుతున్నారు, ప్లస్ ఇండిపెండెంట్ హౌసులు కడుతున్నారు, కరెంట్ ఫెసిలిటీ ఉంది, భూమిలో మంచినీళ్ళు ఉన్నాయి. సో సొంత ఇల్లు కట్టుకునే వాళ్ళకి కూడా ఇది ఎంతో అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మీకు ఆశ్రమం కూడా చూపిస్తాను. రీసెంట్గానే స్టార్ట్ చేశారండి. రీసెంట్గానే ఈ ఆశ్రమం అనేది స్టార్ట్ చేశారు. ఈ రాబోయే రోజుల్లో ఈ ఆశ్రమం అనేది రాబోయే నెల 2 నెలల్లో పూర్తి స్థాయి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. అలా స్టార్ట్ అయినప్పుడు ఈ ఆశ్రమంలో ఉండే డివోటీసు ఇక్కడ ఇల్లు కట్టుకోవడం, వాళ్ళ <clears throat> కార్యక్రమాల వల్ల ఏంటంటే ఈ వెంచర్ బాగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మన కస్టమర్స్కి నేను చెప్పగలిగేది ఏంటంటే, అందరూ ఇదంతా చెప్తున్నా రేట్ ఎంత, ఎంత రేట్ అని చెప్పి అందరూ అనుకుంటే ఉంటారు మనసులో. బట్ ఏంటంటే ముందు ఇక్కడ ఉన్న అవకాశాలు ఏంటంటే కర్నూలు హైవే మీద ఉంది, ఇండిపెండెంట్ హౌస్లు ఉన్నాయి, మంచినీళ్ళు ఉన్నాయి, కరెంట్ ఫెసిలిటీ ఉంది, ఒక ఇంటర్నేషనల్ ఆశ్రమం కూడా ఇక్కడ పడబోతుంది. So security compound, total venture security compound wall ఉంది. సో ఇన్ని ఫెసిలిటీ ఇస్తూ కూడా కంపెనీ వాళ్ళు మనకి ఇచ్చే రేట్ ఎంతో తెలుసండి? 32,000, ఫైనల్గా 30,000. సో ఇంత తక్కువ బడ్జెట్లో, అంటే గది 30,000 రూపాయల బడ్జెట్లో సెక్యూరిటీ కాంపౌండ్ వాళ్ళు, ఇళ్ల నిర్మాణం, ఆశ్రమ నిర్మాణం, మంచినీళ్ళు, current facility, national highway facing. So రెండు ఊళ్ళ పక్కన, ఇటు పక్క ఒంగోలుకి 10 కిలోమీటర్ల దూరంలో. సో ఇన్ని సౌకర్యాలు ఒంగోలుకి 10 కిలోమీటర్ల దూరంలో అందించడం అనేది నిజంగా గొప్ప విషయం. అందుకే ఏంటంటే ఈరోజు మన కస్టమర్లందరికీ కూడా ఖచ్చితంగా అవకాశం ఉంటే ఖచ్చితంగా నమ్మకంగా కూడా ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు. మన రూపాయి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఖచ్చితంగా మన సొమ్ము అనేది చెడదు, 100% మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే ఉంది.